వైకాపాతో అంటకాగుతూ విధుల్లో నిర్లక్ష్యం వహిస్తున్నారని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, సీపీ, డీజీ స్థాయి అధికారులపై వేటు పడినా కొందరు పోలీస్ అధికారుల తీరు మాత్రం మారలేదు. ఇంకా జగన్ భజనే చేస్తున్నారు. వీరికి తోడు అక్కడక్కడ ఎన్నికల అధికారులు వంతపాడుతున్నారు. ఎన్నికల సంఘం ఒకటుంటుందనే భయం వారికి లేదు. వైకాపా తరపున పోటీ చేస్తున్న అభ్యర్థుల పేర్లతో ఉన్నవారెవరైనా స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ వేసేందుకు వస్తే దగ్గరుండి అడ్డుకున్నారు. అదే తెదేపా తరపున పోటీ చేసే అభ్యర్థుల పేర్లతో ఉన్న వారెవరైనా ఉంటే దగ్గరుండి నామినేషన్ వేసేందుకు తోడ్పాటు అందించారు.
చివరి రోజు నాటకీయ పరిణామాల మధ్య నామినేషన్ల పర్వం కొనసాగింది. భీమిలి నియోజకవర్గంలోని ఆనందపురం మండలం గంటాపేటకు చెందిన గంటా శ్రీనివాసరావు అనే పేరున్న వ్యక్తి భీమిలి అసెంబ్లీ స్థానానికి నామినేషన్ దాఖలు చేశారు. అక్కడ్నుంచి తెదేపా అభ్యర్థిగా మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు బరిలో నిలిచారు. నామినేషన్ల దాఖలు గడువు మరో మూడు నిమిషాల్లో ముగుస్తుందనగా గంటాపేటకు చెందిన శ్రీనివాసరావు జాతీయ జనసేన పార్టీ అభ్యర్థిగా నామినేషన్ సమర్పించారు. వైకాపా నేతల ప్రమేయంతోనే ఇది జరిగినట్లు చెబుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గం జనసేన అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ బరిలో ఉన్నారు. ఇదే పేరుతో జాతీయ జనసేన పార్టీ, నవరంగ కాంగ్రెస్, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ స్వతంత్ర అభ్యర్థులుగా ఆరు నామినేషన్లు దాఖలయ్యాయి. జనసేన అభ్యర్థి భార్య బత్తుల వెంకటలక్ష్మి ఒక నామినేషన్ దాఖలు చేయగా అదే పేరుతో మరో ఇద్దరు నామినేషన్లు వేశారు. కోనసీమ జిల్లా పి గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గానికి జనసేన తరపున గిడ్డి సత్యనారాయణ బరిలో ఉన్నారు. అదే పేరుతో మరో ఇద్దరు నామినేషన్లు దాఖలు చేశారు. వీరి నామినేషన్ల వెనుక వైకాపా హస్తముందని వివిధ పార్టీల నేతలు అనుమానం వ్యక్తం చేశారు. వైకాపా నేతలు చాలా చోట్ల జాతీయ జనసేన పార్టీ, నవరంగ కాంగ్రెస్, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ తదితర పార్టీల తరపున కూటమి అభ్యర్థుల పేర్ల మాదిరే ఉన్న వ్యక్తులతో చివరి రోజున నామినేషన్లు దాఖలు చేయించారు. మచిలీపట్నం లోక్సభకు జనసేన అభ్యర్థిగా బాలశౌరి పోటీ చేస్తున్నారు. ఆ నియోజకవర్గానికి అదే పేరున్న ఇద్దరు వేర్వేరు పార్టీల తరపున నామినేషన్లు దాఖలు చేశారు. నవరంగ కాంగ్రెస్ పార్టీ నుంచి బాలశౌరమ్మ పాముల, జాతీయ జనసేన పార్టీ నుంచి బాలశౌరి సిహెచ్ పేరుతో ఈ నామినేషన్లు దాఖలయ్యాయి. ఇదొక కుట్ర అని, దీని వెనుక మాజీ మంత్రి పేర్ని నాని ఉన్నట్లు జనసేన నేతలు ఆరోపించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో మురుగుడు లావణ్య స్వతంత్ర అభ్యర్థిగా అసెంబ్లీ స్థానానికి పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. ఇదే నియోజకవర్గం నుంచి వైకాపా అభ్యర్థిగా మురుగుడు లావణ్య పోటీ చేస్తున్నారు. అదే పేరుతో మరొకరు పోటీ చేస్తే ఇబ్బంది అనే భయంతో వైకాపా నేతలు ఆమెను పోటీ నుంచి తప్పించేందుకు సిద్ధమయ్యారు. టిడ్కో గృహ సముదాయంలో ఉన్న బంధువుల ఇంట్లో ఉన్నారని తెలిసి వైకాపా నాయకులు అక్కడకు చేరుకుని గృహ నిర్బంధం చేశారు. నామినేషన్ వెయ్యొద్దని హెచ్చరించారు. సుమారు గంటపాటు ఈ తతంగం నడిచింది. అనంతరం ఆమెను కుటుంబ సభ్యుల్ని వాహనాల్లో ఎక్కించుకుని తీసుకెళ్లారు. వైకాపా నాయకులు లావణ్య ఇంటికొచ్చారని తెలిసిన తెదేపా నాయకులు అక్కడకు చేరుకున్నారు. ఆ వెంటనే సీఐ శ్రీనివాసరావు, పోలీసులు అక్కడకు చేరుకుని తెదేపా నాయకులు, కార్యకర్తల్ని అక్కడి నుంచి బలవంతంగా పంపించారు.
వైకాపా నేతలు సుమారు అరవై మంది వరకు లావణ్య ఇంటి చుట్టూ ఉన్నా ఎంతమాత్రం పట్టించుకోలేదు. వాహనాల్లో వైకాపా నేతలొచ్చి లావణ్యతో పాటు ఆమె కుటుంబ సభ్యుల్ని తీసుకెడుతున్నా దగ్గరుండి సాగనంపి విధేయత ఒలికించారు. ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సూచనలతోనే పోలీసులు వైకాపాకు అనుకూలంగా వ్యవహరించారని తెదేపా నేతలు ఆరోపిస్తున్నారు. గుంటూరు యేసుభక్త నగర్కు చెందిన విడదల రజని అనే ఎస్సీ మహిళ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా గురువారం నామినేషన్ వేయడానికి సిద్ధమయ్యారు. ఈ నియోజకవర్గంలో వైకాపా అభ్యర్థిగా మంత్రి విడదల రజని పోటీ చేస్తున్నారు. వైకాపా నేతలు ఎస్సీ మహిళ విడదల రజనీని అడ్డుకున్నారు. తన కుమార్తెను ఎవరో కిడ్నాప్ చేశారని ఆమె తండ్రితో డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయించారు. వారు సెల్ ఫోన్ లొకేషన్ ద్వారా ఆమెను గుర్తించి ఇద్దరు కానిస్టేబుళ్లు, ఎస్ఐ వెళ్లి తమ వెంట రావాలని ఆదేశించారు. బలవంతంగా నగరంపాలెం పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి తండ్రికి అప్పగించారు. అప్పటికే అక్కడున్న వైకాపా నేతలు ఆమెను కారులో ఎక్కించుకుని తీసుకుపోయి నామినేషన్ వేయకుండా అడ్డుకున్నారు. భర్త అనురాగరావు వచ్చి ఆమె ఎక్కడుందో చూపాలని నిలదీయడంతో తండ్రికి అప్పగించామని చెప్పారు. సాయంత్రం వరకు ఆయన్ను పోలీస్ స్టేషన్ లోపలే నిర్బంధించి నామినేషన్ల దాఖలు సమయం ముగిశాక వదిలిపెట్టారు. పోలీస్ స్టేషన్ ఆవరణలోనే వైకాపా నేతలు రజనీతో ఉపసంహరణ పత్రాలపై సంతకం పెట్టించినట్లు చెబుతున్నారు. అంటే ఈ అరాచకమంతటికీ ప్రత్యక్ష సాక్షులు పోలీసులే. తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదని బాధితురాలే చెబుతున్నా పట్టించుకోలేదంటే ఖాకీ దుస్తులేసుకున్న ఈ వీరభక్త వైకాపా కార్యకర్తలు ఎంత ఏకపక్షంగా వ్యవహరించారో అర్థమవుతోంది. అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే గుంటూరు, కృష్ణా ఎస్పీల్ని ఎన్నికల సంఘం బాధ్యతల నుంచి తప్పించినా అక్కడ పరిస్థితి మారలేదని తెలుగుదేశం నేతలు అన్నారు. కొందరు పోలీసులు ఇప్పటికీ వైకాపా కార్యకర్తల్లా వ్యవహరిస్తూ వారితో అంటకాగుతున్నారని ఆరోపించారు. ఇంత జరుగుతున్నా ఇటీవలే బాధ్యతలు తీసుకున్న Guntur S P Tushar Rudi, Krishna S P Adnan Nayeem Hashmi చర్యలు చేపట్టలేదన్నారు. వైకాపా నేతలతో అంటకాగే అధికారులపై ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కొడాలి వెంకటేశ్వరరావు అనే పేరున్న దళిత దివ్యాంగ యువకుడు నామినేషన్ వేసేందుకొస్తే గుడివాడ ఎన్నికల రిటర్నింగ్ అధికారిణి పద్మావతికి ఆగ్రహం వచ్చింది. కుచ్చికాయలపూడి గ్రామానికి చెందిన కొడాలి వెంకటేశ్వరరావు నామినేషన్ వేయడానికొచ్చారు. అక్కడున్న ఈఆర్ఓ, ఆర్డీఓ పద్మావతి నామినేషన్ తీసుకోవడానికి నిరాకరించారు. తక్షణమే బయటకెళ్లాలని అవమానకరంగా మాట్లాడారు. వెంకటేశ్వరరావుపై క్రిమినల్ కేసు నమోదు చేయమంటూ అక్కడే ఉన్న పోలీసుల్ని ఆదేశించారు. ఇదెక్కడి అన్యాయమంటూ ఆయన ఈఆర్ఓ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. దీంతో పోలీసులొచ్చి ఇక్కడ వాగ్వాదానికి దిగితే క్రిమినల్ కేసు నమోదు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. న్యాయవాదులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. నామినేషన్ వేయకుండా వెంకటేశ్వరరావును ఎందుకు అడ్డుకుంటున్నారని ప్రశ్నించారు. ఇక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ పోలీసులు వారిని కూడా హెచ్చరించారు. నామినేషన్ వేసే హక్కును హరించడానికి మీరెవరంటూ అందరూ కలిసి వాగ్వాదానికి దిగడంతో చివరకు అనుమతించారు. నా పేరు కొడాలి వెంకటేశ్వరరావు కావడమే నా తప్ప అని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో తెదేపా అభ్యర్థిగా తంగిరాల సౌమ్య పోటీ చేస్తుండగా అదే పేరున్న విజయవాడకు చెందిన తంగిరాల సౌమ్యతో వైకాపా నేతలు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయించారు. ఓట్లను చీల్చేందుకు వైకాపా నాయకులు ఇలా కుట్ర పన్నారని తెదేపా నేతలు ఆరోపించారు. మరోవైపు నందిగామలో నామినేషన్ సందర్భంగా పోలీసు అధికారుల వైఖరిపై విమర్శలు వెల్లువెత్తాయి. వైకాపా అభ్యర్థి sitting M L A Mondithoka Jaganmohan Rao nomination వేసేందుకు ఆర్డీఓ కార్యాలయానికి రాగా పోలీసులు ఆయనకు రాజమార్గం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే కారును నేరుగా ఎన్నికల అధికారి రూం వరకు నందిగామ గ్రామీణ సీఐ చంద్రశేఖర్తో పాటు ఇతర పోలీసులు అనుమతించారు. అదే కూటమి అభ్యర్థి తంగిరాల సౌమ్య వచ్చినప్పుడు మాత్రం ఆమె కారును గేటు బయట ఆపి నడిచిపొమ్మన్నారు. కాంగ్రెస్, బీఎస్పీతో పాటు స్వతంత్ర అభ్యర్థుల కార్లను పోలీసులు బయటే ఆపారు. పోలీసుల తీరుపై విమర్శలు వెల్లువెత్తాయి.